మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్ డోర్ ఓపెన్ చేసి ఇల్లంతా ఎలా ఉన్నా పర్వాలేదేమో కానీ కిచెన్ మాత్రం క్లీన్గా ఉంటే ఆ డే చాలా ఫ్రెష్గా స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. Today I will show you my simple morning routine. Actually simple అని చెప్తున్నాను కానీ ఎవరో నన్ను వెనుక నుంచి తరుముతున్నట్టు ఉంటుంది నా మార్నింగ్ అంతా. మా మమ్మీ నన్ను ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటారు, నువ్వు చేసే హడావిడికి ఖచ్చితంగా ఫోర్ బర్నర్ స్టవ్వే ఉండాలి, టూ బర్నర్స్ అయితే నీకు సరిపోదు అని. పోనీ ఏమైనా పెద్దగా వండేసింది ఉందా అంటే ఏమీ ఉండదు, వండినవి తక్కువ, తోమాల్సిన గిన్నెలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈరోజు లంచ్ బాక్స్లోకి సింపుల్గా రైస్ ఇంకా టొమాటో రసం ఇంకా పొటాటో పాలకూర కలిపి కర్రీ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో దానికోసమే ఈ యుద్ధం అంతా. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా ఉప్మా ఇంకా బాయిల్డ్ ఎగ్స్. నేను రెగ్యులర్గా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేస్తాను. సో సిక్స్ నుంచి సెవెన్ are seven ఫిఫ్టీన్కి అంతా నా పని అంతా కంప్లీట్ చేసేసుకుంటాను. సో అప్పుడు నా హస్బెండ్ లేస్తారు కాబట్టి నేను తనకి కావాల్సిన హాట్ వాటర్ ఇవ్వటం, లేకపోతే కాఫీ కానీ టీ కానీ తను ఏది అడిగితే అది ఇవ్వటం, ఇదంతా అప్పుడు స్టార్ట్ చేస్తాను. లేదంటే తను లేచేటప్పటికి కంప్లీట్ అవ్వకపోతే ఇంకా హడావిడిలా అనిపిస్తుంది నాకు, గాబరా గాబరాగా. తను లేచాక తనకు కావాల్సినవి ఫస్ట్ ఇచ్చేస్తే మనకు తలనొప్పి వదిలేస్తుంది, మన పని మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. ఇంకా ఆ తర్వాత నుంచి నేను నా పనులు ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే అవి కంప్లీట్ చేసుకుంటాను. లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం, ఫ్రూట్ కట్ చేయడం, ఇట్లా. ఈ లంచ్ బాక్స్ ప్యాకింగ్లోనే మాకు రోజు గొడవ స్టార్ట్ అయ్యేది. నాకు లంచ్ బాక్స్ ఇలా ప్యాక్ చేయడం తప్ప వేరేది తెలియదు. ఎందుకంటే నేను వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేసేటప్పుడు కూడా ఇలానే ప్యాక్ చేసుకునేదాన్ని, సెపరేట్ సెపరేట్గా రైస్, కర్రీ, పప్పు అట్లా. తనేమో నాతో గొడవ పడతా ఉంటారు, అందరూ ఒక్క డబ్బానే తెచ్చుకుంటారు ప్రీతి, నువ్వే ఇన్ని డబ్బాలు పెడతావు, నాకు ఎంత చెత్తలా అనిపిస్తుంది అందరి ముందు ఇన్ని డబ్బాలు తీస్తే అని అంటారు. నేను ఆఫీస్కి వెళ్తున్నట్టు లేదు ప్రీతి, ఏదో పిక్నిక్ వెళ్తున్నట్టుంది ఈ డబ్బాలన్నీ చూస్తుంటే అని ఆట పట్టిస్తారు నాకు. నువ్వు ఓ పని చేయి ప్రీతి, నా బ్యాగ్లోంచి ల్యాప్టాప్ తీసి పక్కన పడేసి నీ డబ్బా ఒకటి పెట్టేసి నేను ఆఫీస్కి వెళ్ళి నీ ఒక్క డబ్బాని కంప్లీట్ చేసుకుని వచ్చేస్తాను అని. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నా హస్బెండ్కి పెద్దగా ఏం పనులు ఉండవు, ఒకటే పని, నాకు ఎలా ఏడిపించాలి, ఎలా నా బ్లడ్ బాయిల్ చేయాలి, ఎలా దీనికి కోపం తెప్పించాలి, ఇదే పనిలో ఉంటారు.
మోస్ట్లీ నేను తను బాతింగ్కి వెళ్ళిన టైంలో మాత్రమే బా లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తాను. లేదంటే తను ఉన్న టైంలో ప్యాక్ చేశానంటే ఇంకా అంతే, పక్క నుంచి ఏ తగ్గించు తగ్గించు, ఎందుకు అంత పెట్టేస్తున్నావు, ఏంటి ప్రీతి అంత క్వాంటిటీ, తగ్గించు Preethi, please Preethi, you are playing with my stomach అని అంటూనే ఉంటారు. ఈ సేమియా ఉప్మా నేను ఎన్నిసార్లు చేసినా చూడటానికి చాలా బాగుంటుంది, కానీ మా మమ్మీ చేసినప్పుడు వచ్చే టేస్ట్ మాత్రం ఎప్పుడూ రాదు. ఎందుకో నాకు తెలియదు. మళ్ళీ నేను మా మమ్మీ యూస్ చేసే అన్ని ఇంగ్రీడియంట్స్ నేను కూడా వేస్తాను, కానీ ఏమో ఎందుకో మరి ఆ టేస్ట్ అయితే రాదు. మేబీ అది తన హ్యాండ్లో ఏదో మ్యాజిక్ ఉందేమో తెలియదు, కానీ ఎప్పుడూ ఆ టేస్ట్ అయితే రాదు. మొత్తానికి అరుచుకుంటూ కొట్టుకుంటూ టైం అంతా వేస్ట్ చేసుకుంటూ సెవెన్ థర్టీకి అంతా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. సో ఇప్పుడు అంత పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు నా టైం మంచిగా కషాయం లాగా పెట్టుకొని రోజు తాగుతాను. సో అది తాగిన వెంటనే మంచిగా రిలాక్స్డ్గా అనిపిస్తుంది మార్నింగ్. నాకు కాఫీ టీలు అవి అది అంతా చిన్నప్పటి నుంచి ఎందుకో అలవాటు లేదు, ఎప్పుడు తాగలేదు కూడా. సో వీలైతే మిల్క్, హార్లిక్స్ అట్లా తీసుకుంటాను, లేదంటే ఇలా ఏదైనా కొంచెం రిఫ్రెషింగ్ డ్రింక్ లాగా ఏదైనా చేసుకొని తాగుతాను. మంచిగా అల్లం, జీరా, సోంపు, ఇంకా కొంచెం మింట్ అవన్నీ వేసుకొని మంచిగా బాయిల్ అయిన తర్వాత కొంచెం హనీ యాడ్ చేసుకొని తీసుకుంటాను. అండ్ ఈ మింట్ కూడా ఎప్పటికప్పుడే నేను పిక్ చేసుకుంటాను. సో ఇది నా చిన్ని బుల్లి గార్డెన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో నాకు అవసరమైనవి మాత్రమే వేసుకుంటాను. అంటే మింట్, స్ప్రింగ్ ఆనియన్, మెంతి కూర, పాలకూర, తోటకూర, గోంగూర ఇలాంటివి ఎప్పటికప్పుడే వచ్చినవి ఫ్రెష్గా తీసుకొని కుక్ చేసుకుంటాను. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఒక హాఫ్ ఒక ఫుల్ గ్లాస్ మనం వాటర్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ వరకు వచ్చే వరకు కొన్ని మరిగించేసి ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని అందులో కొంచెం ఇష్టం ఉంటే హనీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అది కూడా స్కిప్ చేసేయచ్చు. మరీ నేను అంత రాగత్తే తాగేయలేను, అందుకనే కొంచెం హనీ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ లెమన్ కూడా యాడ్ చేసుకుంటా. సో ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా తలే తను వెళ్ళిపోయిన తర్వాత నాకైతే చాలా హాయిగా అనిపిస్తుంది. ఒక్కదాన్నే ఉండొచ్చు, ఎవరు గొడవ పడే వాళ్ళు ఉండరు. హాయిగా ప్రశాంతంగా అది తాగేశాక అప్పుడు మంచిగా ఇంక నా పనులు నేను చేసుకుంటాను, స్నానం చేసుకొని దీపం పెట్టుకొని ఇంకా అదంతా.
నేను చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. I think corona starting time నుంచి నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గరే చేసేదాన్ని. సో అప్పటి నుంచి అనుకునేదాన్ని, మార్నింగ్ లేవగానే మా డాడీ లాగా జాగింగ్కి వెళ్ళిపోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, మంచిగా ఫిజికల్ ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అని అనుకుంటాను. కానీ ఇప్పటి వరకు it's been years, నేను ఎప్పుడు మార్నింగ్ లేవగానే అయితే అసలు వంట తప్ప ఎక్సర్సైజ్ ఎప్పుడూ చేయలేదు.